అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఏమి చేయాలి? అయోధ్యలో నిర్మిస్తున్న శ్రీరామ మందిరం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు. అయోధ్య నుండి చాలామందికి అక్షంతలు వచ్చే ఉంటాయి. ఇంకా రానివారికి కూడా జనవరి 20వ తారీఖు లోపు అందరి ఇంటింటికి గడపగడపకు అక్షంతలను పంచి పెడుతున్నారు. అయితే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఏమి చేయాలి? విగ్రహ ప్రతిష్ఠ రోజున శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి? శ్రీరామ జన్మభూమి భవ్య మందిరం యొక్క వివరాలు గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే అందరికీ తప్పకుండా షేర్ చేయండి. 22 జనవరి 2024 తేదీన అయోధ్యలో శ్రీరామ జన్మభూమిలో ఒక కొత్తగా నిర్మించిన రామ మందిరంలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ రోజున ఆ రామ మందిరంలో గర్భగుడిలో బాలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుచున్నది. అందుకొరకు ప్రతి ఇంటింటికి అయోధ్య నుండి అక్షింతలను పంపిస్తున్నారు. ఇలా అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను అందుకోవడానికి అందరూ ముందుగానే సిద్ధముగా ఉండాలి. అయోధ్య నుండి ఎప్పుడైనా అక్షింతలు రావచ్చు. అక్షింతలు రాకముందే ఇంటిని శుభ్రముగా చేసుకోవాలి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను స్నానం చేయకుండా తాకరాదు. మీకు అక్షింతలను పంచిపెట్టే సమయంలో స్నానం చేయకపోతే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని తాకరాదు. ఒక పల్లెములో అక్షింతలను తీసుకోవాలి. తర్వాత సూచిగా తలస్నానం చేసి ఆ అక్షింతలను తీసుకుని ఒక చక్కటి వస్త్రములు మూట కట్టాలి. ఈ అక్షింతలను మీ పూజ మందిరంలో శ్రీరాముని పాదాల దగ్గర ఉంచాలి. అయోధ్యలో శ్రీరాముని మందిరం అనేది నాగర శైలిలో నిర్మాణం చేయబడుచున్నది. మందిరం యొక్క పొడవు అనేది 380 అడుగులు మరియు వెడల్పు 250 అడుగులు. అలాగే ఎత్తు 161 అడుగులు. ఈ రామ మందిరంలో మొత్తం 3 అంతస్తులు ఉంటాయి. ఒక్కో అంతస్తు అనేది 20 అడుగుల ఎత్తు ఉంటుంది. అదేవిధంగా అయోధ్య మందిరానికి మొత్తం 392 స్తంభాలను మరియు 44 ద్వారాలను ఏర్పరచడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గర్భగుడిలో బాలరాముని విగ్రహం ప్రతిష్ఠ జరగబోతున్నది. అదేవిధంగా మొదటి అంతస్తులో సీతారామ, లక్ష్మణ, భరత శత్రుఘ్న మరియు హనుమాన్ విగ్రహాలు ఉంటాయి.
ఇలా అన్ని విగ్రహాలు ఉండడాన్ని శ్రీరామ దర్బారు అని పిలుస్తారు. ఆలయంలోకి ప్రవేశించాలి అంటే తూర్పు వైపున సింహద్వారం అనేది ఉంటుంది. 32 మెట్లను ఎక్కితే గాని దేవాలయ సింహద్వారాన్ని చేరుకోలేము. మెట్లు ఎక్కలేని వారు అనగా వృద్ధులు మరియు దివ్యాంగుల కోసం లిఫ్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రహరీ గోడకు నాలుగు మూలల్లోనూ నాలుగు ఆలయాలను నిర్మించడం జరిగింది. సూర్యాలయం, శివాలయం, గణపతి ఆలయం మరియు భగవతి దేవి ఆలయం. అదేవిధంగా ప్రహరీ గోడకు దక్షిణం వైపున హనుమంతుడి యొక్క ఆలయం మరియు ఉత్తరం వైపున అన్నపూర్ణాదేవి యొక్క ఆలయము ఉంటాయి. అలాగే మందిరం యొక్క దక్షిణ భాగంలో సీతమ్మవారు ఉపయోగించిన బావి అనగా పురాణ కాలంలో ఉపయోగించిన సీతాకోపం ఉంటుంది. నైరుతి భాగంలో నవరత్న కుబేరుడు యొక్క గుట్టపై శివాలయం మరియు రామభక్తుడు యొక్క జటాయువు విగ్రహం నిర్మించబడుతుంది. అయితే జనవరి 22, 2024 రోజున భక్తులు ఏమి చేయాలి? ఎటువంటి నియమాలను పాటించాలి? రామదేవుని ఏ విధంగా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్యలో రామ మందిరంలో బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ రోజున అనగా జనవరి 22వ తారీఖున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని చక్కగా అలంకరించుకోవాలి. తర్వాత శ్రీరాముడికి ఇష్టమైన బెల్లం పానకమును మరియు వడపప్పును తయారు చేసుకోవాలి. పూజా మందిరాన్ని నీటిగా అలంకరించుకుని శ్రీరాముడు మరియు సీతాదేవి యొక్క చిత్రపటమును ఉంచి ఆ చిత్రపటంకు గంధపు బొట్టును మరియు కుంకుమ బొట్టును పెట్టి పువ్వులతో అలంకరించాలి. తర్వాత అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను తీసుకొని ఇంటిలో కొన్ని అక్షింతలను కలిపి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంటిలో తయారు చేసిన అక్షింతలలో కలపాలి. తర్వాత శ్రీరాముని చిత్రపటం దగ్గర దీపారాధన చేయాలి. శ్రీరాముని చిత్రపటం దగ్గర 2 దీపాలను వెలిగించాలి. తర్వాత బెల్లంతో చేసిన పానకమును మరియు వడపప్పును నైవేద్యంగా ఉంచి శ్రీరాముడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవాలి. మంత్రాలు చదవడం రానివారు శ్రీరామ జయ రామ జయ జయ రామ లేదా జై శ్రీరామ్ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రమును 108 సార్లు జపిస్తే శ్రీరాముని యొక్క అనుగ్రహం కలుగుతుంది.
తర్వాత ప్రాణ ప్రతిష్ఠ రోజున శుభ ముహూర్త సమయానికి ముందే, అనగా ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం అర్ధరాత్రి 1 గంట లోపు మీకు దగ్గరలో ఉన్న సీతారాముల ఆలయానికి వెళ్ళి అక్కడ రాముడికి సంబంధించిన భజనలు మరియు కీర్తనలు నిర్వహించాలి. తర్వాత అయోధ్యలో జరుగుచున్న బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్టను ప్రత్యక్ష ప్రసారాన్ని ఏదైనా టెలివిజన్ ద్వారా వీక్షిస్తూ శంఖానాదము, ఘంటానాదము చేసి హారతిని ఇచ్చి తర్వాత ప్రసాదాన్ని భక్తులకు పంచిపెట్టాలి. ఈ ప్రాణ ప్రతిష్ఠ రోజున హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామ రక్షా స్తోత్రం వంటి పారాయణలను తప్పకుండా చేయాలి. ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ముక్కోటి దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు 5 దీపాలను వెలిగించాలి. ఇలా దేశవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లల్లో దీపోత్సవ పండగను జరుపుకోవాలి. ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మీకు ఎప్పుడైతే కుదురుతుందో ఆ రోజున కుటుంబ సమేతంగా శ్రీరాముడి యొక్క దర్శనం అనగా అయోధ్యలో ఉన్న శ్రీరాముడి దర్శనాన్ని తప్పకుండా చేసుకోవాలి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను చాలా జాగ్రత్తగా ఉంచాలి. వీటిని మైలు ఉన్నవారు మరియు పురిటి వాళ్ళు, అదేవిధంగా నెలసరి ఉన్నవాళ్లు తాకకూడదు. ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున తప్పకుండా ఈ అక్షింతలను కుటుంబ సమేతంగా అందరూ తమ తలపై వేసుకోవాలి. ఇంటిలో ఎవరైతే పెద్దవారు ఉంటారో వారి చేత చిన్నవారు అక్షింతలను వేయించుకోవాలి. తర్వాత మిగిలిన అక్షింతలను భద్రముగా మూట కట్టి బీరువాలో దాచుకోవాలి. ఈ అక్షంతలను ఇంటిలో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు వాటిలో ఉపయోగించుకోవచ్చు. కుదిరితే ప్రతి ఒక్కరూ 22వ తారీఖున అయోధ్యలో ఉన్న శ్రీరాముని దర్శనం చేసుకోవాలి అని కోరుకుంటున్నాము. అలా కుదరని వారు తమకు కుదిరిన రోజున తప్పకుండా కుటుంబ సమేతంగా అయోధ్యలో ఉన్న శ్రీరాముడు యొక్క దర్శనం తప్పకుండా చేసుకొని శ్రీరాముడి ఆశీస్సులను పొందగలరు అని కోరుకుంటున్నాము.